వైఎస్ వివేకాను చంపిన వాళ్లకు షర్మిలకు మధ్య పోటీ జరుగుతుందని షాకింగ్ కామెంట్ చేశారు. వైఎస్ఆర్ అంటే వైఎస్ షర్మిల అని ప్రజలంతా వైఎస్ షర్మిలను దీవించాలని ఆమె కోరారు. తన తండ్రి చివరి కోరిక షర్మిలను ఎంపీగా చేయాలని, ఆయన చివరి కోరికను నెరవేర్చాలని సునీత కోరారు. వైఎస్ఆర్ పోలికలు షర్మిల ఉన్నాయని, అవినాష్ రెడ్డిని ఓడించాలని సునీత విజ్ఞప్తి చేశారు.
మన షర్మిలమ్మను ఎంపీగా నిలబెట్టాలని మన వైఎస్ వివేకానంద రెడ్డి గారు చాలా తాపత్రయపడ్డాడు. ఆ పనిలోనే ఆ తాపత్రయం పడుతున్నప్పుడే అదే కారణంగా ఆయనను క్రూరంగా అతి దారుణంగా హత్య చేశారు. ఇప్పుడు ఆ హత్య చేయించిన వాళ్ళే మళ్ళీ ఎంపీగా నిల్చొనున్నారు. ఒకవేళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఇది సహించేవాడా? ఆయన తమ్ముణ్ణి అంత క్రూరంగా రాజకీయాల కోసం చంపితే చూసి గమ్మునుండేవాడా? ఆయన కూతుర్ని ఇంత కష్టపెడుతుంటే చూసి సహించేవాడా? దీనికి సమాధానం మీరే చెప్పాలి.